ప్రైవేటీకరణపై మోదీ పాలన, ప్రమాదంలో ప్రభుత్వ రంగం, నన్ను ఎలాగైనా నిలువరించాలనే నా గంతు నా గొంతుక నొక్కిండ్రు. ఏ విధంగా అంటే మొన్న నలభై ఎనిమిది గంటల పాటు నిషేధానికి సంబంధించి ఇది వాస్తవ దృశ్యరూపం అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే దాదాపుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని నలభై ఎనిమిది గంటలు ఎక్కడికక్కడ కూడా నిలువరించే ప్రయత్నం, ఎక్కడా కూడా టీవీ ఇంటర్వ్యూలలో కానీ రోడ్ షోలలో కానీ ఇతరత్ర ఎక్కడా కూడా మాట్లాడనివ్వకుండా చేసే ప్రయత్నం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ కూడా చూస్తున్న ఈ దృశ్యానికి సంబంధించి మాత్రమే కాదు, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఈ దుర్మార్గమైన పాలనకు పూర్తి స్థాయిలో చరమగీతం పాడాలి. ఎందుకు అంటే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా రైతుల ఆత్మహత్యలను పట్టించుకొని దుర్మార్గమైన ప్రభుత్వం, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలను పట్టించుకొని దుర్మార్గమైన ప్రభుత్వం, దాంతో పాటుగా చిన్నపిల్లలు చనిపోతా ఉంటే కూడా కనీసం స్కూళ్ళ వైపు కూడా ఇట్లా చూడని దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి. ఇక మరోవైపు నాడు విపక్షంలో ఉన్నప్పుడు ఏతులు కొట్టి ఇలా మాత్రం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక అగమ్య గోచరం, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియదు. గతంలో మంత్రిగాను ఇతరత్ర చేసిన దాఖలాలు కూడా ఎక్కడా కనిపించలేదు. సో అలాంటి పరిస్థితులలో అవసరమా అంటూ కూడా మరో చర్చ కూడా కొనసాగుతున్న తరుణం మనం చూసాం. సో మొత్తానికి ఆ కేసీఆర్ను ఏ విధంగానైనా నిలువరించాలి, దాంట్లో భాగంగానే ఫోన్ ట్యాంపరింగ్ కావచ్చు, దాంట్లో భాగంగానే పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ నిషేధాజ్ఞలు వేయడం కావచ్చు, ఇంకా దాంట్లో భాగంగానే ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో నిన్న ఏది లెమన్ టీ తాగుతున్న కేసీఆర్ను మద్యం తాగుతున్నాడు బస్సులో అని సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తున్న సన్నాసులు కావచ్చు, ఇవన్నీ ఉదాహరణలుగా అభివర్ణించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేసీఆర్ను అడుగడుగునా నిర్వహించాలి, ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. కేసీఆర్ అనే వ్యక్తి ఆ తన మాట తన గొంతుక ఉండకుండా చూసే ప్రయత్నం చేస్తున్నాయి జాతీయ స్థాయి పార్టీలు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రంజితన్న ఇంతగానం ఎందుకు జరుగుతుంది అంటే కేసీఆర్ అనే వ్యక్తి ఒక సామాన్యుడు కాదు, ఆయన ఒక అసామాన్యుడు, ఒక బలమైన శక్తి, ఇంకా చెప్పాలంటే ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి, ఒక చరిష్మా ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా కూడా తాను దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తాను తాను చేసిన ఉధృతమైన పోరాటం యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసింది. ఆ పోరాటం కోసం దాదాపుగా విపక్షంలోనే కొన్ని సంవత్సరాల పాటు, దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు విపక్షంలో ఉండి కేవలం ఒక రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన వ్యక్తి కేసీఆర్. సో ఇలాంటి వ్యక్తి ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ సైలెంట్ అవ్వాలో తెలుసు. సో ఇలాంటి పరిస్థితులలో కేసీఆర్ అనే వ్యక్తి భారీ వ్యూహాన్ని చేస్తే గనక జాతీయ పార్టీలు రెండు కూడా చిత్తైపోయే అవకాశం ఉంటుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ యావత్తు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో నియోజకవర్గాలు కావచ్చు, జిల్లాలు కావచ్చు, మండలాలు కావచ్చు, గ్రామాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు తొంభై తొమ్మిది శాతం కూడా ఆయన చుట్టేసిన పరిస్థితి కనబడుతుంది. రెండు వేల ఒకటి నుంచి దఫాదఫాలుగా పాదయాత్ర కావచ్చు, బస్సు యాత్ర కావచ్చు, సభలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, ఏదో ఒక సందర్భంలో మాత్రం తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామాన్ని పలకరించే ప్రయత్నం కేసీఆర్ చేసిండు. సో అలాంటి వ్యక్తితో పెట్టుకుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే ఆ బస్సు యాత్రను చూసి ఎక్కడికక్కడ తట్టుకోలేక అనేక రకాలైన విష ప్రయో విష ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.